హలో అందరికీ, మనం శారీ కానీ లేదంటే డ్రెస్ కానీ కొన్నప్పుడు శారీ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా ఇలాంటివి. సో వీటిని అయితే వేస్ట్గా పడేస్తుంటాము, దేనికి పనికి రావని. కానీ వీటితో చాలా బాగా మనమైతే ఇంట్లో చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎయిట్ ఐడియాస్ అయితే ముందు వీడియోలో షేర్ చేశాను కదా, ఇందులో ఈ వీడియోలో అయితే ఇంకో ఐడియా అండి, చాలా బాగుంటుంది. ఇది అయితే వాల్ హ్యాంగింగ్ ఐడియా అనమాట. సో మనం చాలా ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ముందుగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకటి బాక్స్ అయితే తీసుకోవాలి. ఆ బాక్స్కి అటు ఇటు కూడా ఇలా ఓపెన్ అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ నేనైతే ఇలా పెన్సిల్తో ఇలా డ్రా చేసుకుంటున్నాను. అటు ఇటు కూడా బర్డ్స్ వచ్చేలాగా చూసుకొని మిడిల్లో మాత్రం ఇలా కొమ్మలాగా ఉంటుంది కదా, సో చెట్టుకున్న కొమ్మ టైప్ అయితే ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఇలా మొత్తం డ్రా చేసుకున్నాక థిక్గా కనిపించడానికైతే ఇలా పెన్సిల్తో అయితే ఫస్ట్ డ్రా చేసుకొని నెక్స్ట్ అందులోనే సేమ్ బ్లాక్ కలర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా దానికి టచ్ అవ్వకుండా అటు ఇటు కూడా బర్డ్స్ని అయితే సపరేట్గానే వేసుకోండి, ఎందుకంటే మనం అవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇలా కలర్ వేసుకున్నాక మొత్తం బ్లాక్ కలర్ వేసుకోవాలి. నెక్స్ట్ కత్తెరతో ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే అటు కొంచెం ఎక్స్ట్రా అటు ఇటు అయినా కూడా పాడైపోతుంది కదా, సో చూసుకొని కట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా అటు ఇటు కూడా ఇలా మిడిల్లో అయితే బర్డ్స్ని అయితే పెట్టేసుకున్నాను ఫెవికాల్ అప్లై చేసి. ఇప్పుడు నెక్స్ట్ ఇలా షీట్ ఉంటుంది కదా, కలర్ పేపర్ ఉంటుంది కదా, సో దీన్ని అయితే ఒకటి తీసుకొని ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా మొత్తం చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చిన్నగా ఫోల్డ్ చేసుకున్నాక ఇలా ఆకు షేప్లో ఇలా డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఈజీగా మనకి ఆకులన్నీ రెడీ అయిపోయాయి. మీకు కావాలంటే గ్రీన్ కలర్ అయినా వేసుకోవచ్చు, నేను చూడ్డానికి అట్రాక్ట్గా ఉంటుంది అనేసి నేను రెడ్ది అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ అయితే పేపర్ తీసుకొని, లేదంటే వైట్ పేపర్ ఉంటుంది కదా, సో దాని మీద అయినా మనం కలర్ వేసుకోవచ్చు, నచ్చిన కలర్ ఇలా కట్ చేసుకొని. ఇప్పుడు నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నింటిని కూడా ఇలా కొంచెం ఫోల్డ్ అయితే చేసుకోవాలి. అటు ఇటు కూడా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని ఇప్పుడు బర్డ్స్కి అటు ఇటు ఉన్నాయి కదా, సో వాటికైతే కొమ్మల్లోకి ఇలా పెట్టేసుకోవాలన్నమాట, స్టిక్ చేసుకోవాలి. అటు ఇటు కూడా ఇలా టూ టూ పెట్టేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. సో మొత్తం ఫుల్గా అటు ఇటు కూడా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏది కూడా బయట కొనకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లల దగ్గర అయితే కలర్స్ ఉంటాయి, అలాగే ఈ టూ రూపీస్ వన్ రూపీ అయితే ఇలా పేపర్ అయితే దొరుకుతుంది కదా, సో దీన్ని ఒకటి తీసుకొని మనమైతే ఇలా మొత్తం రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ మిగతా పార్ట్ ఉంటుంది కదా బాక్స్కి మిగతా పార్ట్, దాన్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు అది కూడా వేస్ట్ అవ్వకుండా మనం దీంతో ఇలా హార్ట్ షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. డ్రా చేసుకొని ఒక త్రీ, ఒకటి పెద్దది, రెండు చిన్నవి కట్ చేసుకొని నెక్స్ట్ ఆ సైజులోనే కొంచెం చిన్న సైజులో ఇలా కట్ చేసుకొని ఇలా అప్లై చేసుకొని ఫెవికాల్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు బార్డర్ లాగా ఉంది కదా, బయట వైపు మాత్రం బ్లాక్ కలర్ది, లోపల వైపు రెడ్ కలర్ది అయితే కలర్ వేసేసుకోవాలి. నేనైతే మొత్తం ఇలా మూడింటికి కూడా ఇలా వేసేసుకున్నాను. నెక్స్ట్ ఉలెన్ దారం ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకోవాలి. నా దగ్గర అదైతే లేదు, బ్లాక్ది ఉంటే సో రెడ్ అయినా బ్లాక్ అయినా తీసుకుంటే బాగుంటుంది అనేసి నేనైతే బ్లాక్ అయితే తీసుకున్నాను. నా దగ్గర ఇది ఉంటే ఇదైతే తీసుకొని ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, ఒకటి మిడిల్లో అయితే పెద్దగా కొంచెం, నెక్స్ట్ అటు ఇటు కూడా కొద్దిగా చిన్న సైజు లాగా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ టేప్ పెట్టేసుకొని ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకున్నాను అనమాట, అంటించేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది మనకైతే వాల్ హ్యాంగింగ్. ఇంకా చూడ్డానికి కొంచెం బాగుండాలి అనేసి నేనైతే ఇలా పూసలు ఉంటే చిన్న చిన్నవి ఫెవికాల్ పెట్టేసుకొని స్టిక్ చేసేసుకున్నాను. అంతే అండి, బ్యూటిఫుల్గా మనకైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనకైతే వాల్ హ్యాంగింగ్ రెడీ అయిపోయింది. అది కూడా మనం పడేసే శారీ బాక్స్ లేదంటే డ్రెస్ బాక్స్తో. చూసారు కదా, మనం వాల్కి ఎక్కడైనా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. వాల్ డబల్ సైడ్ టేప్ పెట్టేసి మంచిగా వాల్కి స్టిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి బయట కొన్నట్టు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, అట్రాక్టివ్గా చూడగానే అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.